అందరికీ నమస్తే అండి. చక్కగా ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో, ఆంగ్ల సంవత్సరంలో మనం తులారాశి వారి ఫలితాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి ఏంటంటే ఈ సంవత్సరం గ్రహస్థితి కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తోంది. అష్టమ భాగ్యస్థానంలో గురువు ఉండటం వలన ఆర్థిక మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. షష్ఠ స్థానంలో శని సంచారం శత్రువుల వలన కొంత పీడ ఎదుర్కోవలసి వస్తుంది. శ్రమకు తగిన ఫలితాలు ప్రజాభిమానాన్ని ఇస్తాయి. అనుకోకుండా స్వల్ప ఆరోగ్యపరమైన సమస్యలు ఏర్పడవచ్చు. జాగ్రత్త అయితే అవసరం. కళా సాంస్కృతిక ఉద్యోగ రంగాల్లో పోటీ ఎదురవుతుంది. మీ పేరు గోప్యంగా ఉంచి మీ వాళ్లకు పదవీ ప్రాప్తి కలిగిస్తారు. రాజకీయ, ఉద్యోగ, వ్యాపారపరమైన పరంగా భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల ఏ ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. అలాగే న్యాయం సంపూర్ణంగా అందట్లేదేమో అన్న వెలితి కొద్దిగా ఉంటుంది. చాలా విషయ వ్యవహారాల్లో పెట్టుబడి ఎక్కువగా పెట్టవలసి వస్తుంది. పెట్టుబడి చేసిన విషయాల్లో, వ్యాపారాల్లో తక్షణమే లాభం కనిపించకపోవటం వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది. లాభాలు వివిధ రూపాల్లోనూ పెట్టుబడి రూపంలోనూ కూడా ఉంటుంది. ఉద్యోగంలో ప్రాధాన్యత అయితే పెరుగుతుంది. శ్రమ కొద్దిగా అధికమవుతుంది. అధిక స్థాయిలో సౌకర్యాలు మాత్రం ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో తీవ్రమైన పోటీ కొంత చికాకు కలిగిస్తుంది. ప్రతిభా సామర్థ్యాలను గుర్తించి అధికారుల వల్ల మీకు చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. అవినీతి పరులు చేసే కార్యక్రమాల ప్రభావం పరోక్షంగా మీ మీద పడే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా విషయంలో జాగ్రత్త వహించండి. ఇక కోర్టు వ్యవహారాలు కానీ వివాదాస్పద అంశాలు కానీ మీకు అనుకూలంగానే ఉంటాయి. తీర్పులు అమలు జరగడంలో కొంత జాప్యం ఉంటుందంతే. బంధువులలోని వారికి భాగస్వాములుగా చేర్చుకుంటారు. బంధువులలో మంచి అభిప్రాయం సాధించటానికి మీ వంతు కృషి మీరు చేయండి. ఐకమత్యంగా ఉంటేనే ప్రయోజనం పొందవచ్చు అన్న మీ భావన ఇందుకు ముఖ్యమైన వ్యక్తుల నుండి వ్యతిరేకత ఎదురవ్వచ్చు. అయినా మీ భావన కొనసాగించండి. అంతర్గతంగా మీ ఆలోచనల ప్రకారం ఏది అనుకుంటారో అదే చేస్తారు.
సత్ఫలితాలు కూడా పొందుతారు. ఇతరులతో సంబంధం లేకుండా మీ ముఖం చూసి మీ వాళ్లకు మేలు చేశామనే ఉన్నత స్థాయి వ్యక్తులు కుండ బద్దలు కొట్టినట్టు చెప్తారు. జాతకం ఎప్పుడూ ఒకేలాగా నడవదు, ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి, ఇది సహజం. చేతిలో ఉన్న ధనం పైన సగం ఆశ పెట్టుకోకండి. ఇతరుల ధనానికి సంబంధించిన వాగ్దానాలపై అధికంగా ఆశ పెట్టుకుని కార్యాచరణకి దిగవద్దు. మిమ్మల్ని మాత్రమే మీరు నమ్ముకోండి. ఇతరులు ఇచ్చే పెట్టుబడి మీకు శాశ్వతం కాదు. ఈ సంవత్సరం ఆరోగ్యం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త అవసరం. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యమైతే చెయ్యొద్దు. షష్ఠ స్థానం బాగాలేదు. నష్టం కలిగించే వ్యక్తులతో పరిచయాలు కూడా పెరుగుతాయి. ఆలోచన విధానం మార్పులు కలుగుతాయి. జీవితాశయం మీరు ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు. శుభకార్యాలు, పెళ్ళి, మనోవాంఛ, అధికారము, వృత్తిలో స్థిరత్వము, స్థిర చరాస్తుల కొనుగోళ్లు, రుణాలు తీర్చడం వంటి ముఖ్యమైన విషయాలు మీకు లాభిస్తాయి, అనుకూలిస్తాయి కూడా. అంటే ఆలస్యంగా తీసుకునే నిర్ణయాల వల్ల నష్టం ఏర్పడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంతాన పురోగతి చాలా సంబంధం సంబరం కలిగిస్తుంది. సంతానానికి లేక మీకు విదేశీ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. అన్య భాషలు నేర్చుకోవాలనే ఆలోచన కలుగుతుంది. నేర్చుకున్న అన్య భాష వల్ల ప్రయోజనం కూడా పొందేటువంటి అవకాశం ఉంది. టెండర్లు అనుకూలంగా అవుతాయి. సాంకేతిక సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది, గమనించండి. రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి సొంత నిర్ణయాలు చేయొద్దు. ఈ రంగంలో నిందలకు దూరంగా ఉండండి. లాభాలకు దగ్గరగా జాతకం నడుస్తూ ఉంటుంది కనుక అనుకూలము. పది మంది చెప్పిన అధర్మం తాత్కాలికంగా ధర్మమయ్యే సామాజిక పరిస్థితి వస్తే మీరు నిర్ణయాన్ని జాగ్రత్తగా ప్రకటించండి. జూదానికి దూరంగా ఉండటమే మంచిది. కళాత్మకమైన వస్తువులను అధిక ధనం వ్యయం చేసుకొని కొనుగోలు చేసేటువంటి లక్షణం తప్పదు. అవివాహితులకు వివాహ కాలము, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగేటువంటి శుభ సమయం ఇది. ఈ రాశిలో జన్మించిన వారు స్త్రీలు గర్భధారణ అనంతరం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భరక్షణే మీకు ప్రధానమైన లక్ష్యంగా ఉండాలి. మహత్తరమైన జ్ఞాన సంపన్నులు, ధర్మనిష్టా గరిష్ఠులు మీరు భావించి పూజించిన వారి వల్ల ఆశ్చర్యకరమైన రీతిలో మంచి ఆశీస్సులు అంది మీకు సహకరిస్తాయి. ఇక వ్యాయామము, అవసరం కొంత ఏర్పడుతుంది. ట్యాక్సులు, ప్రభుత్వ సంబంధించిన పన్నులు చెల్లించవలసిన దానికంటే అధికంగా కట్టేటువంటి పరిస్థితి ఉంది, గమనించండి. వృత్తిపరంగా ఇలాంటివి సహజమని కొట్టిపారేయటానికి వీల్లేని విధంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. సూచి సంతకం పెట్టండి. సమర్థవంతంగా ఎదుర్కొని మంచి స్థానము, ఫలితము సాధిస్తారు. వ్యక్తిగతమైన పనులకు ఇవ్వాల్సిన ప్రాధాన్యం కొద్దిగా మెరుగుడ పడుతుంది. అందరితో పాటు ఉద్యోగపరంగాను వృత్తిపరంగాను అన్యాయం జరిగితే దానికి మీరు వేదనకి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా అన్యాయం జరగటమే మీ పాలిట వరంగా మారే సిచ్యువేషన్ తర్వాత వస్తుంది. ఇబ్బందికరమైన బహుమతులు పంపకం మాత్రం తప్పదు. గతంలో వేధించిన విషయాలను ఇప్పుడు మీరు సమర్థించుకురావడం కష్టంగాను కొద్దిగా ఇబ్బందికరంగాను మారుతుంది. ఈ సంవత్సరం అధిగమించాల్సిన ప్రధాన విషయాల్లో ఇది కూడా ఒకటి. అపోనెంట్ వర్గంలోని వాళ్ళను తక్కువగా అంచనా వేయవద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. గృహ నిర్మాణ విషయాల్లో మంచి అనుకూలిస్తాయి. సంతాన పురోగతి విద్యాపరంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం శ్రద్ధ వహించండి. సంతానం క్రమశిక్షణ విషయంలో ఎవ్వరి మాటల్లో మీరు రాజీ పడకండి. ఫలితాలు మంచిగా ఉండాలంటే మీరు అనుకున్న విధానాన్నే క్రమశిక్షణ ఖచ్చితంగా అమలుపరుస్తేనే సంతానం వృద్ధిలోకి వస్తారు. శుభకార్యాల విషయంలో చర్చల కన్నా కొంచెం పరిశోధనాత్మకంగా ఆచితూచి పరిశీలించడం ముఖ్యం. స్వయంగా మీరే విషయాలను నిర్ధారించుకుంటేనే ముందుకు వెళ్ళండి. వ్యవహారాల్లో లిఖితపూర్వకంగా అంశాలను ప్రాధాన్యత ఇవ్వటం ముఖ్యం. అంతకన్నా మీరు చూపించబడిన పత్రాలు సరైనవా కావా అని పరిశీలించుకోవటం మరింత ముఖ్యమైన విషయం. సరైన సమయంలో మీకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు, సర్టిఫికెట్స్, బయోడేటాలు మొదలైనవి అందచేయటంలో ఆలస్యం జరగవచ్చు. ఇందువల్ల ముఖ్యమైన అవకాశాలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. మీరు శ్రమించి పెద్దగా ఆశ పెట్టుకున్నటువంటి అధికార పదవి ఎంపికవుతారు. ఆత్మవిశ్వాసం ఉండటం మంచిదే, అతి నమ్మకం మాత్రం పనికిరాదని గమనించండి. విశేషించి ఈ సంవత్సరం కొద్దిగా జాగ్రత్త వహించి పరిశోధనా దృష్టితో కీడించి మేలంచమనేటువంటి తార్కిక విధానం మీకు చాలా అవసరము. ఈ ఒక్క సూచనని పాటిస్తే అసలు ఈ సంవత్సరంలో మీకు ఎదురుండదు. కనుక ఈ అద్భుతమైనటువంటి సంవత్సరాన్ని కొద్దిగా ఆచితూచి వ్యవహరిస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. కాబట్టి మీ అందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు. శుభం భూయాత్.